Hello friends, welcome to Riyanshika vlogs. Today special recipe tomato pulao. ఇది చేయడం చాలా సింపుల్. ఎప్పుడైనా బద్ధకంగా అనిపించినా, లంచ్ బాక్స్కి టైం లేకపోయినా ఇది చాలా మంచి రెసిపీ. ఇది బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్ దేనిలోకైనా పర్ఫెక్ట్. ఈ pulao టేస్ట్ అనేది అదిరిపోతుంది. tomato pulao కోసం 2 tablespoon oil and ghee వేసుకుని 2 యాలకులు, ఒక అనాస పువ్వు, 4 లవంగాలు, ఒక బ్లాక్ ఇలాచి, 1 ఇంచు చెక్క, హాఫ్ స్పూన్ షాజీరా వేసి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ చీలికలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే pulao అరోమా చాలా చాలా బాగుంటుంది. 2 పెద్ద టమాటోస్ ప్యూరీ వేసి 3 నిమిషాలు మగ్గించుకున్నాక 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, half tablespoon garam masala, half tablespoon ధనియాల పొడి వేసి టమాటో పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు 3 పెద్ద టమాటో ముక్కలు వేసుకుని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పర్ఫెక్ట్గా మగ్గిన తర్వాత 1 కప్పు బియ్యాన్ని అర్ధగంట నానబెట్టి వండినది వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను సోనా మసూరి యూస్ చేశాను. కావాలంటే మీరు బాస్మతి రైస్ కూడా యూస్ చేయవచ్చు. రైస్ని బాగా కలుపుకుని ఉప్పు ఒకసారి చూసుకుని అవసరమైతే ఉప్పు కొంచెం సర్దుబాటు చేసుకుని దించుకోవడమే. దీనిలోకి ఆనియన్ రైతా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో మీకు నచ్చినట్లు please like, share and subscribe. Thank you for watching the video.